వీరు మీ యొక్క రాశివారు కుటుంబ విషయాలు చూడగలిగితే ఎంతో జాగ్రత్తగా నెమ్మదిగా వ్యవహరించే విధానం కనబడుతుంది. వీరి యొక్క కుటుంబం మీద ఎంతో ప్రేమ, అభిమానం వీరు పెంచుకునే విధంగా ఉండదు. కానీ వీరికి ఎక్కువ సమయం కుటుంబంతో గడిపే అవకాశం చాలా తక్కువగా కుదురుతుంది. వీరు మనసు ఎంతగా కోరుకున్నా సరే పిల్లలతో ఆడుకుందాము, భార్యతో బయటగా విహార యాత్రలకు చేద్దాము, పలానా వాటికి వెళ్దాము అనుకున్నా సరే వీరి యొక్క చేసే వర్క్, పని, వ్యాపారాల కారణంగా వీరి యొక్క సమయం కూడా కుదరకుండా ఆ ఒక చేసే పనిలో కానీ వ్యాపారంలో కానీ ఎక్కువ డబ్బు వస్తుందా అంటే అది కూడా వీరికి సరిపోకుండా ఏదో నెమ్మదిగా తక్కువగా గడుపుతూ ఏదో సాగించాలి జీవితం అంటే సాగిస్తూ కుటుంబంతో ఏదో ఆటపాటలతో నెమ్మదిగా సాగే విధంగా ఉంటుంది. అదే వీరి యొక్క ఉద్యోగం నుంచి ఇంటికి రాగలిగితే ఎంతో సంతోషంగా అన్ని బాధలు కష్టాలు అన్నీ మర్చిపోయి పిల్లలతో ఆనందంగా గడిపే సూచనలు ఉన్నవి. కానీ వీరి యొక్క కుటుంబ విషయంలో కొందరు పక్కింటి వాళ్ళు కానీ ఎదురింటి వాళ్ళు కానీ వీరి యొక్క జీవితంలో జోక్యం చేసుకునేలా కనబడుతున్నది. అనవసరమైన విషయాలలో లేనిపోని మాటల వల్ల వీళ్ళని కొంచెం నిరాశపరిచి లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెబుతూ వీరికి మనశ్శాంతి లేకుండా అటు బయట ఇటు ఇంట్లో చేయకుండా భార్యాభర్తల మధ్యలో కలహాలు ఏర్పడే విషయం కూడా కనబడుతున్నది. అది ఈ యొక్క నెలలో వీరు జాగ్రత్తగా ఉండి వాళ్ళ నుంచి నోరు అదుపులో పెట్టుకునేలాగా మీరు వ్యవహరించగలిగితే అంత అద్భుతంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంట్లో ఒకరి ఒకరి ఆరోగ్యపరంగా వీరు ఈ యొక్క రాశివారు చింతన పడే అవకాశం ఉన్నది. ఒక పెద్దవారి ఆరోగ్యం, తల్లిదండ్రులైనా ముసలివారైనా ఒక ఆరోగ్యం వలన కొంత వీరు దాచుకున్న డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉన్నది. ఎప్పటి నుంచో దాచుకున్నది ఒక ఇంటికైనా, ఒక వస్తువుకైనా, ఒక వాహనానికైనా అది కాస్త హాస్పిటల్ పాలయ్యే అవకాశం ఉన్నది. కొంత వారికి ఆరోగ్యమైన ఆహారం, ఆరోగ్యమైన మందులు ఇస్తూ వారిని జాగ్రత్త ఉంచుకోవటం వలన ఆ ఒక రాబోయే సమస్యని ఏ విధంగా తగ్గించుకోవాలనేది మనం చివరిలో చూసుకుందాం. అదే విధముగా విద్యార్థులకి ఈ యొక్క రాశి వారికి చూడగలిగితే చాలా బ్రహ్మాండంగా రాణించే అవకాశం ఉన్నది. కానీ కొంత చదివింది మర్చిపోయి జ్ఞాపక శక్తి తగ్గే విషయంలో ఉన్నది. వీరు బాగా ఫోన్కి అడిక్ట్ అయిపోయి వాటిని చదువుల విషయంలో చాలా తగ్గించే విషయము కనబడుతున్నది. వారి తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకొని హోమ్ ట్యూషన్ కానీ మామూలు ట్యూషన్లు కానీ పంపించడం వలన వీరి యొక్క ఆ ఒక ఫోన్ నుంచి దృష్టి మళ్ళీ మళ్ళీ చదువు మీద పుస్తకాల మీద మలిచే అవకాశం ఉన్నది. వీరు ఇప్పుడు విజయవంతంగా ముందుకు సాగుతేనే రానున్న మూడు నాలుగు సంవత్సరాల్లో వీళ్ళకి అద్భుతమైన జాబులో కానీ ప్రవేశించే అవకాశం ఉన్నది. కొంత జాగ్రత్త చూసుకొని ముందుకు సాగించడం వంటివి చెయ్యండి. అదేవిధముగా ఉద్యోగస్తులు చూడగలిగితే కొంత నిరాశ ఫలితాలే ఉన్నాయి. సహ ఉద్యోగులతో ఏదైతే బాధని పంచుకుందాం మనవారే అనుకుంటారో వారి నుంచే మీ యొక్క తెలిసిన సమాచారాన్ని అందరికీ తెలిసేలా చేసి మీ యొక్క సీక్రెట్ని తెలుసుకొని దాన్ని ఒక బ్లాక్మెయిల్ చేసే అవకాశంగా ఉన్నది. కాబట్టి సహ ఉద్యోగులతో జాగ్రత్తగా ఉంటూ వారిని ఒక కంట కనబెడుతూ ఉండటం వలన మీకు మిశ్రమ ఫలితాలు, శుభ ఫలితాలు కలిగే సూచనలు ఉన్నవి. అదేవిధముగా వీరి యొక్క ఈ యొక్క పూర్తిగా పరిహార మార్గం చూడగలిగితే వీటన్నిటిని శాంతి కలిగించేలాగా ప్రతి శనివారం కాళీమాతకు ఆలయానికి దర్శించుకొని నిమ్మకాయల దండను సమర్పించి అక్కడ దీపం వెలిగించగలిగితే ఒక మూడు శనివారములు వీరికి అద్భుతంగా రాణిస్తుంది. అన్ని విధాలుగా ఆరోగ్యం పట్ల కానీ, ఉద్యోగం పట్ల కానీ, ఏదైనా విద్యార్థులు కానీ ఇది చేయగలిగితే చాలా అద్భుతంగా ముందుకు సాగే విషయంలో కనబడుతున్నది. అది చేసుకొని జాగ్రత్త పడడం వలన మంచి శుభ ఫలితాన్ని అందుకుంటారు. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియాణం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరుద్ధం శ్రీరామదూతం శిరస్సా నమామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో పన్నెండవ రాశి అయిన ఆఖరి రాశి అయిన మీనరాశి గురించి తెలుసుకుందాం. మీనరాశి అనగా పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కలిస్తే మీనరాశి అవుతుంది. ఈ యొక్క రాశి అధిపతి గురుగ్రహము మరియు ఇది వీరి యొక్క తత్వం జలతత్వం, అదేవిధముగా ది స్వభావ రాశి అని కూడా చెప్పవచ్చు. వీరి యొక్క లక్షణాలు చూడగలిగితే సౌందర్యతనం ఎక్కువ. వీరి యొక్క గుణాల్లో కానీ మనసు కానీ ఎంతో ఆప్యాయతగా, ఎంతో అనురాధంగా, ముఖ చిత్రాలు కూడా చాలా అందంగా ఉంటూ ఉంటారు. ఒక వందలో ఎనభై శాతం వరకు ఇదే విధంగా ఉండే సూచనలు ఉన్నవి.
అదేవిధంగా భావోద్వేగాలు, ఏ చిన్న మాట అన్నా సరే అలుగుడుతనం ఎక్కువ. చిన్న చిన్న వాటికే ఎక్కువగా కోప్పడుతూ అలుగుతూ నాకు చెప్పలేదు, నాకు చేయలేదు అని అత్తమామ మీదైనా సరే, సోదరుల మీదైనా సరే, స్నేహితుల మీదైనా సరే ఎవరని ఉండదు వీరికి. ప్రతి ఒక్కటి అలగడమే వీరి పని. కానీ వీరు చెప్తారా అన్నిటికంటే అది ఉండదు. వీరికి మనసుకి నచ్చినట్టు తోచినట్టు ప్రవర్తిస్తూ ముందుకు సాగించడం వంటిది చేస్తూ ఉంటారు. కానీ వీరికి తినే వస్తువులో కూడా చాలా ప్రేమగా ఆప్యాయత ఎక్కువ, ఎక్కువగా భోజిస్తూ భుజిస్తూ ఉంటారు. అందరిని కూడా ఎక్కువ ప్రేమతో, అనురాగాలతో, ఆప్యాయతతో పిలుస్తూ ఆ బంధాలకి కట్టుబడి ఎక్కువ ఉంటారు. కానీ ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చిందంటే సామాన్యంగా తొలగిపోదు, అసలైతే రాదు. ఒకవేళ వచ్చిందంటే చాలా విధంగా ఇబ్బంది పెట్టే ఆ మనిషిని, ఆ కుటుంబ మొత్తాన్ని అల్లకొల్లలం చేసే మళ్ళీ తిరిగి వెళ్ళే సూచనలు కూడా ఉన్నవి. ఈ ఈ యొక్క రాశి వారికి ప్రాధాన్యంగా చూడగలిగితే దూర ప్రయాణ సూచనలు ఉన్నవి. ఏదైతే ప్రయాణం చేద్దాం అనుకుంటున్నారో ఫ్యామిలీతో కానీ ఒంటరికి కానీ ఈ యొక్క నెల వీరికి బాగా అనుకూలిస్తూ దూర ప్రయాణాలు చేసే సూచనలు కూడా వీరికి అత్యద్భుతంగా కనబడుతున్నది. వీరు ఉన్న నుంచి సిటీ నుంచి ఇంకొక సిటీకైనా, రాష్ట్రానికైనా లేదా దేశానికైనా వెళ్ళి మంచిగా ఒక నెల పాటు, ఒక వారం పాటు అన్నిటిని మర్చిపోయి సంతోషంగా గడిపే సూచనలు ఉన్నాయి. మరి జంటగా వెళ్తారా అని కాదు, ఒక్కడే వెళ్ళే సూచనలు ఉన్నాయి. సోలోగా ఎక్కువ ఎంజాయ్ చేస్తూ ఉంటారు వీళ్ళు. పక్కన ఒకరు ఉంటే ఏదో ఇబ్బందికరంగా ఏదో గిట్టని వాళ్ళు ఉన్నట్టే ఉంటారు. సోలో ట్రిప్ ఎక్కువ ఎంజాయ్ చేస్తూ ఎక్కువగా వెళ్ళే సూచనలు ఉన్నవి. మరియు చదువులో కూడా అన్ని విధాలుగా ఈ నెల మొత్తం వీరికి రాణిస్తుందని విద్యార్థులు కూడా అనుకూలమైన సమయం చెప్పుకోవచ్చు. విద్యార్థులు అనగా ఒక పది తరగతి నుంచి ఎంబీఏ, బీటెక్ దాకా ఈ యొక్క విద్యార్థులుగా వీరికి చెప్పే సూచనలు కూడా వీరికి అనుకూలంగా వచ్చే అవకాశం ఉన్నది. చదివింది గుర్తుపెట్టుకుంటూ టీచర్ని లేదా సార్ని క్వశ్చన్లు అడుగుతూ వీరి యొక్క తెలివితేటలను పెంచుకుంటూ ఇంపార్టెంట్ వంటివి తెలుసుకుంటూ చదువులో దూసుకెళ్లే విధానం కనబడుతున్నది. అదే వీళ్ళ ఫ్యూచర్లో వీరికి ఉపయోగకరంగా మారే సూచనలు కూడా ఉన్నవి. భార్యాభర్తల మధ్యలో కూడా చిన్న చిన్న కలహాలు, విభేదాలు ఏది ఉన్నా సరే సద్దుమడిగి అన్ని విధాలుగా వీరికి అనుకూలమైన ఫలితాలు వచ్చి ఆ ఒక్క చిన్న చిన్న సమస్యలే కోర్టు మెట్లు ఎక్కేదాకా కూడా వీరికి సూచనలు ఉన్నవి. వీరిలో చాలా వరకు అమ్మాయి తరపు నుంచే కొంత ఇబ్బంది ఏర్పాటు కనబడుతున్నది. అమ్మాయి తరపున కనబడేది అయితే కొంత, కానీ ఆ అబ్బాయి తరపున తెలియకుండానే ఎంతో ఇబ్బందికరంగా అమ్మాయిని పెట్టే సూచనలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళ నుంచి ఎంతో కొంత లాభిస్తూ పనిచేస్తూ వీళ్ళకి అనుకూలత సమయం అని ఈ యొక్క నెల మొత్తం అని చెప్పుకోవచ్చు. అదేవిధముగా తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా కొంత జాగ్రత్త చూపిస్తూ వాటిని ట్యాబ్లెట్ రూపంలో కానీ ఏదైనా బయటికి వివాహ విహార యాత్రకి తీసుకెళ్ళటం వంటిది కూడా చేస్తుండాలి. ఎప్పుడు అదే సిచ్యువేషన్ ఉండగలిగితే వారి యొక్క మానసిక ఆరోగ్యం అనేది అదేవిధంగా ఇబ్బంది అవుతూ ఉండిద్ది. అట్లా కాకుండా నాలుగు పక్కలు తిప్పుతూ నాలుగు చోట్ల చూపిస్తూ వీరికి ఆనందంగా గడుపుతూ వంటిది కూడా చేయటం వలన వీరికి శుభ ఫలితాలు పొందే యోగ్యత కూడా అత్యద్భుతంగా ఫలిస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రాధాన్యంగా చూడగలిగితే ఈ యొక్క రాశివారు ఏ విధంగా అయితే ఈ ఆగస్టు మొత్తం అనుకూలిస్తుందో దానిని జాగ్రత్తగా ఉంచుకొని ముందుకు సాగేలాగా వెనకడుగు వేయకుండా వీళ్ళు చేసే ప్రతి పనిలో కూడా ఆ ఒక అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని తెలుసుకొని ముందడుగు వేస్తూ ఉండాలి, వెనకడుగు కాకుండా. వీరి యొక్క తత్వం చాలా సున్నితమైనది. ఇతరుల్ని ఏదే విధంగా దాటాలి తప్ప వాళ్ళని తొక్కాలి అనే విషయం అనేది వీళ్ళు ఉండదు. తల్లిదండ్రులు కూడా వీరిపై చాలా ప్రేమగా, చాలా మక్కువతో, చాలా అపురూపంగా పెంచుతూ ఇప్పుడు ఎన్నో కష్టాలు పడుతూ ఆ ఒక ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ నలతొక్కే విషయంలో కనబడుతున్నది. కాబట్టి ఈ యొక్క రాశివారు అన్ని విధాలుగా ధైర్య సాహసాలతో విజయాలు సాధించగలుగుతారని ఈ యొక్క గ్రహస్థితులు అన్నీ అనుకూలిస్తున్నాయని చెప్పదగిన సూచనలు. ఈ యొక్క నాలుగు వారంలో ఈ నెల మొత్తం మొదటి వారం మరియు చివరి వారం వీరికి కొద్దిగా ఇబ్బందే కనబడుతున్నది. చేసే పనుల నష్టము, ఆరోగ్యంలో ఇబ్బందులు సూచనలు కనబడుతున్నాయి. మరియు రెండో మూడో వారం చూడగలిగితే అన్ని విధాలుగా అనుకూలత, లేకపోతే మిశ్రమ ఫలితాలు, ప్రమోషన్ వంటివి వీరికి లభించే సూచనలు కూడా అన్ని విధాలుగా వీరికి సమకూర్చేలాగా కూడా ఉన్నది. కాబట్టి జాగ్రత్తగా వహించి చేయటం వంటి చేయటం కూడా వీరికి శుభ ఫలితాలను పొందే సూచనలు ఉన్నాయి. వీరికి చెప్పదగిన సూచన, ప్రతిరోజు దుర్గా చాలీసా పఠించటం ద్వారా వీరికి అన్నింటా ధైర్యం వచ్చి శుభ ఫలితాలు కలిగి ఉద్యోగంలో కూడా లాభాలు చేకూర్చే విధంగా ఉన్నది. మరియు ఈ యొక్క ఆగస్టు నెలలో ఒక రెండు వారములు, రెండు శనివారములు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆయన యొక్క సేవ చేసుకొని అర్చన చేసుకొని బయటికి రావటం వలన అన్నిటా శుభ ఫలితాలను వీరికి అద్భుతంగా యోగిస్తాయని మనం చెప్పుకోవచ్చు. వీరికి అన్ని విధాలుగా కలిసి వచ్చే తేదీలు చూడగలిగితే ఐదు, పది, పదిహేను, ఇరవై రెండు, ఇరవై ఎనిమిది ఎలాంటి శుభకార్యాలు చేయాలనుకున్నా ఈ యొక్క తేదీలో మొదలు పెట్టగలిగితే వీరికి అన్ని విధాల శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.